నమస్తే అండి, నా పేరు Jyothi. Welcome to my channel Mahalakshmi dairy farm, Karnal, Haryana. అయితే ఇక్కడ చూస్తున్న ఈ దూడలు ఏవైతే ఉందో ఇవి మన దగ్గరికి ఒక కస్టమరు తీసుకోవడం జరిగిందండి. ఆయన తీసుకొని ఆయన ప్లేస్ దగ్గరికి ఇవి రీచ్ అయిన తర్వాత ఆయన ఇది వీడియో అయితే తీసి పంపించారు మనకి. అయితే ఆయన 15 దూడలు అయితే తీసుకున్నారండి. అన్నీ మంచి హై క్వాలిటీ ముర్రా బ్రీడ్లో ఉన్న దూడలేనండి. ఇది అబౌట్ 2 ఇయర్స్ దూడలండి. అండ్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి. ఇవన్నీ ఆయనకి 30,000 to 50,000 రేంజెస్లో అయితే పడ్డాయండి. ఇవి హైదరాబాద్ అయితే వెళ్ళడం జరిగింది. ఎవరికైనా ఈ దూడలు కానీ, బిగ్గర్ యానిమల్స్, మిల్కింగ్ యానిమల్స్ కానీ, ప్రెగ్నెంట్ యానిమల్స్ కానీ, లేదా ఆవుల్లోని హెచ్ఎఫ్ కానీ, జెర్సీ, సాహివాల్, రాఠీ, రెడ్ సింధీ, తార్పార్కర్, కాంక్రేజ్, గిర్, హర్యాన్వి ఇవేవైనా కావాలనుకుంటే స్క్రీన్పై ఇచ్చే నంబర్స్కి అయితే కాల్ చేసి అయితే రావచ్చు. మన దగ్గర అయితే 365 డేస్ యానిమల్స్ అయితే సేల్కి అయితే అవైలబుల్గా ఉంటాయండి. అయితే మీకు ఎప్పుడైనా మీరు రావచ్చు, మీరు కొనకపోయినా విజిట్ కూడా రావచ్చు అండి. కొన్ని తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే అరేంజ్ చేసి పంపిస్తామండి. ట్రాన్స్పోర్టేషన్ రెస్పాన్సిబిలిటీ కూడా మాదే. మీ యానిమల్స్ మీ ఇంటి దగ్గర రీచ్, డోర్ స్టెప్స్ వరకు రీచ్ అయినంత వరకు మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. ఈవెన్ కాఫ్స్ అయినా, బిగ్గర్ యానిమల్స్ అయినా, కౌస్ అయినా, ఏవైనాను. అయితే ఓల్డ్, చాలా ఓల్డ్ డైరీ ఫామ్ అండి. సో 100% ట్రస్టబులే. 100% కళ్ళు మూసుకొని మీరు ఇక్కడ యానిమల్స్ అయితే తీసుకోవచ్చు. మన దగ్గర ఆన్లైన్లో కూడా తీసుకుంటుంటారండి కస్టమర్స్. కాకపోతే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఇక్కడికి రండి, వచ్చి యానిమల్ చూసుకొని మీ రిక్వైర్మెంట్ బట్టి యానిమల్ చూస్ చేసుకుంటే మిగతా పంపించే రెస్పాన్సిబిలిటీ అయితే మాది. అండ్ డైరీ ఫామ్లో ఎప్పుడు యానిమల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి సేల్కి. ఈవెన్ మీరు మన డైరీ ఫామ్లో కాకుండా ఒక రైతుల దగ్గర తీసుకెళ్ళి ఇప్పించమంటే రైతుల దగ్గర కూడా తీసుకెళ్తాం. ఇంకా ఈవెన్ మండీకి తీసుకెళ్ళమన్నా మండీకి కూడా తీసుకెళ్తామండి.
మన దగ్గర రూమ్స్ అయితే ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి.
Thank you very much for watching అండి.
సో మా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మీ యానిమల్ని చూడడానికి, అబ్జర్వ్ చేయడానికి కూడా మన దగ్గర ఉండొచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you, thank you very much for watching అండి. Thank you.